చరిత్రలో రాముడు ఉంటాడు, రావణాసురుడు ఉంటాడు. అయితే ఒకళ్ళు పాజిటివ్ దృక్పథంతో ప్రపంచానికి ఆదర్శంగా ఉంటే ఇంకొకళ్ళు ఏ పనులు చేయకూడదు అనే దానికి నిదర్శనంగా ఉంటారు. అలాగే వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వాలను బట్టి ఏ వైపు ఉండాలి అనే దాన్ని నిర్ధారించుకుంటూ ఉంటారు. ఇప్పుడు ప్రపంచాన్ని పట్టి కుదిపేస్తున్నటువంటి ఒక వ్యక్తి అమెరికా అధ్యక్షుడు donald trump. ఇప్పటికే ఆయనకి ఒక రికార్డు ఉంది. అమెరికా 237 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ప్రజాస్వామ్యంలో 1878, 1879 ప్రాంతం నుంచి ఇప్పటి వరకు ప్రజాస్వామ్యం కొనసాగుతున్నటువంటి ఆ దేశంలో 47వ అధ్యక్షుడిగా ఆయన కొనసాగుతున్నారు. ఈ మొత్తం చరిత్రలో 237 ఏళ్ల చరిత్రలో 2 సార్లు అభిశంసన్ని ఎదుర్కొన్నటువంటి, అభిశంసన ముప్పును ఎదుర్కొన్నటువంటి వ్యక్తిగా, అధ్యక్షుడిగా అయింది ఒక గొప్ప రికార్డు ఇది. దాన్ని అనుగుణంగానే ఇప్పుడు చూస్తే కొత్తగా వెలుగు చూస్తున్నటువంటి విషయాలు కూడా అతని ట్రాక్ రికార్డ్ని ఆ చరిత్రలోనే అత్యంత హీనమైనటువంటి అధ్యక్షుడిగా ఆ ముద్ర వేసుకునేటటువంటి కొత్త రికార్డులు మళ్ళీ తాజాగా వెలుగు చూస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు ఆ దేశ చరిత్రలో అధ్యక్షులుగా వ్యవహరించినటువంటి వాళ్ళు ఎవరు చవి చూడని, అసలు దరిదాపులకి రానటువంటి ఒక రికార్డు కొత్తగా అమెరికా ప్రెస్ అంటే అమెరికా మీడియాయే ఇప్పుడు బయట పెడుతోంది. అమెరికా మీడియా ఇతర దేశాల మీడియాలతోటి కొంత భిన్నంగానే మనం చెప్పాలి. ఎందుకంటే ఫస్ట్ అమెండ్మెంట్ ద్వారా అమెరికాలో మీడియా ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్కి కొంత స్వేచ్ఛను కల్పించారు. అంటే ఆ ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్ అనేటటువంటిది మన దేశాల్లో కానీ ఇతర దేశాల్లో కానీ ప్రభుత్వం కొంతమేరకు కంట్రోల్ చేస్తుంది, కనుసన్నల్లో ఉంటుంది.
ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెళ్ళడానికి సాహసించదు. కానీ american media కు మాత్రం ఫస్ట్ అమెండ్మెంట్ ద్వారా, ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్ ద్వారా అక్కడ ఉండేటటువంటి న్యాయ వ్యవస్థ కానీ లేదంటే ప్రభుత్వాలు కానీ జోక్యం చేసుకోనేటువంటి కొంత అధికారం ఉంది. అయితే american media ఫ్రీ అండ్ ఫెయిర్గా ఉందంటే ఇతర దేశాల పట్ల, భారతదేశం కావచ్చు, వర్ధమాన దేశాలు కావచ్చు, వీటి పట్ల కొంత వివక్షతోటి వ్యవహరిస్తూ ఉంటుంది. కానీ అమెరికా ప్రయోజనాల విషయంలో మాత్రం కొంత చురుకుగా ఉంటుంది. అమెరికా అధ్యక్షులకి అంటే అక్కడ ఉండే డెమోక్రట్లకి, రిపబ్లికన్లకి వైపు కొంత సానుకూలమైనటువంటి మీడియా వర్గాలు అక్కడ ఉన్నాయి. కానీ అల్టిమేట్గా దేశ ప్రయోజనాల విషయానికి వచ్చేటప్పటికి ఇతర దేశాలను కించపరుస్తూ దేశ ప్రయోజనాలు కాపాడుకుంటూ ఉంటాయి. అమెరికా దేశ ప్రయోజనాలు కూడా దెబ్బతినే స్థాయిలో అక్కడ ఉండేటటువంటి ఎగ్జిక్యూటివ్ అంటే ప్రభుత్వాలు వ్యవహరించినప్పుడు మాత్రం కొంత చురుకైన పాత్ర పోషిస్తూ అమెరికా ప్రయోజనాలు కాపాడుకోవడానికి చూస్తూ ఉంటాయి అక్కడ మీడియా వర్గాలు. అందువల్ల అవి విషయంలోనే ఇప్పుడు ట్రంప్ విషయంలో అమెరికాని చాలా హీనమైన స్థాయికి చేర్చేటటువంటి అధ్యక్షుడిగా ఇతను నిలవబోతున్నాడు అనే కోణంలో american media ఇప్పుడు చురుకైన పాత్రని పోషిస్తుంది. కొత్తగా ట్రంప్ గురించి వెలికి తీసినటువంటి విషయాలు మాత్రం ఆయనకు ఉండేటటువంటి బ్రాండ్ని, ఆయన విశ్వసనీయతని ప్రశ్నార్థకం చేస్తున్నాయి. ఇంతవరకు అంటే గతంలో 2017 నుంచి 21 వరకు అధ్యక్షుడిగా ఉన్నాడు అతను. ఆ టైంలో ఆయన సృష్టించినటువంటి రికార్డు ఏదైతే ఉందో అప్పటి నుంచి ఇప్పటి వరకు అమెరికా అధ్యక్షుడిగా ఆయన 30,573 తప్పుడు వాదనలు, తప్పుడు ప్రకటనలు, తప్పుడు వెర్షన్స్ని ప్రజల్లోకి తీసుకొచ్చాడు. అంటే రోజుకి 21 సార్లు 21 తప్పుడు ప్రకటనలు కానీ, తప్పుడు వాదనలు కానీ, మాట్లాడినటువంటి విషయాల్లో తప్పులు కానీ చేయడం ద్వారా ఒక కొత్త రికార్డు సృష్టించాడు. అంటే రోజుకి 21 సార్లు ఆయన తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడు లేదా తప్పుడు ప్రకటనలు చేస్తున్నాడు. అవగాహన రాహిత్యంతో ఆయన చేసేటటువంటి వాదనలు, ప్రకటనలు అనేటటువంటి రోజుకి 21 సార్లు తప్పుడు ప్రచారం చేస్తుంది, ప్రపంచానికి తప్పుడు సమాచారాన్ని ఇస్తున్నాడు అనేది 30,573 ఆయన చేసినటువంటి ప్రకటనలు తప్పుగా ఉన్నాయి అనేటటువంటిది. రోజుకి 21 సార్లు ఆయన తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడు, తప్పుడు వాదనలు చేస్తున్నాడు అనేది వాషింగ్టన్ పోస్టు ఇప్పుడు బయటపెట్టింది. అదేవిధంగా cnn తన అంచనా ప్రకారము ఒక్క రోజులోనే ఆయన ఒక ప్రెస్ ఇంటర్వ్యూలోనే 32 తప్పుడు ప్రకటనలు చేశాడు, 32 తప్పుడు మాటలు మాట్లాడాడు. ఒక సందర్భంలో అయితే ఒక ప్రెస్ ఇంటర్వ్యూలోనే కాకుండా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లోనే 18 సార్లు తప్పుడు ప్రకటనలు చేశాడు అనేది cnn నిర్ధారించినటువంటి విషయం. అంటే అంత ఆ వాచాలతతోటి ఏ మాత్రము పట్టించుకోకుండా ప్రపంచంలో అగ్రరాజ్యం అధ్యక్షుడు తనకు నచ్చినట్లుగా మాట్లాడుతున్నాడు. అంటే దీన్ని ఒక రకంగా చెప్పాలంటే రాజకీయాల్లో ఫైర్ హోషింగ్ అంటారు. ఫైర్ హోషింగ్ అంటే ఒక విస్తృతమైనటువంటి తప్పుడు ప్రచారంతో ప్రజలను ముంచెత్తడం, దాంట్లో నిజమేంటి అబద్ధమేంటి అని నిర్ధారించుకోలేనంత విస్తృతంగా ప్రచారం చేయడం ద్వారా వాళ్ళని గందరగోళానికి గురిచేసి ఏది నిజం ఏది అబద్ధం తేల్చుకోలేనటువంటి ఆ సందిగ్ధ పరిస్థితికి లోనయ్యి ప్రభుత్వం పదే పదే చెప్తుంది, పదే పదే చెప్తున్నాడు కదా, అతను చెప్పేది నిజమై ఉండొచ్చు, లేకపోతే అంత పెద్ద స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఎందుకు ఇలా చెప్తాడు అనే గందరగోళానికి గురి చేసేటటువంటి ఫైర్ హోసింగ్ అనే టెక్నిక్ను వాడుకుంటూ ఇతను విస్తృతంగా ప్రజల్లో తప్పుడు సమాచారాన్ని వెల్లువలా ఉరకలెత్తించడం అనే దాన్ని నమ్ముకుంటున్నాడు. తర్వాత పోస్ట్ ట్రూత్ పాలిటిక్స్ కూడా డొనాల్డ్ ట్రంప్ ఒక సింబల్గా నిలుస్తున్నాడు. పోస్ట్ ట్రూత్ అంటే వాస్తవానంతర సత్యానంతర ప్రపంచం, అంటే నిజమేంటి అనే దాంతో సంబంధం లేకుండా ప్రజల్లో ఉండేటటువంటి భావోద్వేగాలు, ఎమోషనల్గా ప్రజల్ని ఎటువైపు మళ్లించగలము అనే దాన్ని బేస్ చేసుకుంటూ పోస్ట్ ట్రూత్ పాలిటిక్స్ అంటే ప్రజల్లో ఉండే నమ్మకము, అంటే అమెరికా ఫస్ట్, అమెరికా ముందుకెళ్ళిపోతుంది అనేటటువంటి, అమెరికాకి మించినటువంటి దేశం లేదు అనేటటువంటి ఆ భావన ఉంటుంది చూసారా, ఆ రకమైనటువంటి నమ్మకాలు ప్రజలందరినీ కూడా అమెరికా ముందుకెళ్ళాలంటే ఇతర దేశాలన్నింటినీ కూడా అణిచివేయాలి, లేదా ఇతర దేశస్తులను అమెరికా నుంచి బయటికి పంపించేయాలి, అప్పుడే మన ప్రజలకు ఉద్యోగాలు వస్తాయి. ఇలా అది వాస్తవమా కాదా, లేదంటే ఇతర దేశస్తులు శాస్త్ర సాంకేతిక రంగాల్లో ముందంజలో ఉన్నటువంటి వాళ్ళు దేశం నుంచి వెళ్ళిపోతే దేశం దివాళా తీస్తుందా, వీటన్నిటితోటి సంబంధం లేదు. ఏదైతే ఎమోషనల్గా భావోద్వేగము కలుగుతుందో, వీళ్ళ వల్ల మా అవకాశాలు కోల్పోతున్నామా అనేటటువంటి భావం కలుగుతుందో, ఆ ఎమోషనల్గా భావోద్వేగపరమైనటువంటి అంశాలు, తర్వాత నమ్మకాలు, ప్రజలకు ఉండే నమ్మకాలు, వీటిని బేస్ చేసుకుంటూ పోస్ట్ ట్రూత్ పాలిటిక్స్ గడపడంలో కూడా ట్రంప్ ఒక రికార్డు సృష్టించాడు. దీనికి ఇతను నిజాలతోటి సంబంధం లేని, దీనివల్ల చరిత్రలో డొనాల్డ్ ట్రంప్కి ఏం జరుగుతుంది అనే దానికంటే అమెరికా ఇప్పటి వరకు కాపాడుకుంటూ వచ్చినటువంటి ఆ క్రెడిబిలిటీ అనేది దెబ్బతింటోంది. దీనికి అతనికి గత చరిత్రలో ఉండేటటువంటి చెడ్డ పేరు ముద్ర వేసుకున్నటువంటి వాళ్ళు ఒక మోడల్గా నిలుస్తున్నారా అనే చర్చ కూడా మొదలైంది. హిట్లర్ మనకు తెలుసు, గోబెల్స్ ప్రచారం అంటారు. అంటే ఒక జాతి వివక్షతోటి ఒక జాతి మొత్తాన్ని కూడా నిర్మూలించడానికి జెనోసైడ్కి అతను తీసుకున్నటువంటి ప్రచారము, ఆ అబద్ధాలని విస్తృతంగా ప్రచారం చేయడము, జాతి వివక్షని ప్రేరేపించడము, జాతి అహంకార ధోరణితో జాతి ఆధిపత్య ధోరణిని ముందుకు తీసుకురావడం, తద్వారా మొత్తం ప్రపంచాన్నే ఒక కల్లోలానికి గురి చేసినటువంటి యుద్ధోన్మాదానికి తీసుకొచ్చినటువంటి హిట్లర్ గురించి మనకి తెలుసు. అలాగే స్టాలిన్ కూడా, స్టాలిన్ ప్రత్యర్థుల మీద తప్పుడు ప్రచారం చేస్తూ తన అధికారాన్ని కాపాడుకోవడానికి ఎదురులేనటువంటి ఆధిక్యాన్ని, అధికారాన్ని తనకు వైపు దఖలు చేసుకోవడానికి, ప్రత్యర్థులను అణిచివేయడానికి, ప్రత్యర్థుల్ని పోటీలో లేకుండా చేయడానికి అబద్ధాలను ప్రచారం చేయడంలో కమ్యూనిస్ట్ నేత స్టాలిన్ కూడా ఒక చరిత్ర. ఇది అంతా ఇటీవల చారిత్రకంగా ఆధునికమైనటువంటి చరిత్రగా చెప్పాల్సి ఉంటే, గతంలోకి వెళ్తే మనకి నీరో చక్రవర్తి అంటారు. రోమ్లో ఫిడేల్ వాయించుకుంటూ ఊరు తగలాడుతుంటే, రోమ్ తగలాడుతుంటే నీరో ఫిడేల్ వాయించుకుంటూ కూర్చున్నాడని చెప్తారు. కానీ నిజానికి ఫిడేల్ కంటే కూడా అతను ప్రత్యర్థులను తొలగించడానికంటే హత్య చేయడానికి కానీ, లేదంటే ప్రత్యర్థులు తన వైపు తొంగి చూడకుండా చేసుకోవడానికి కానీ రకరకాలైనటువంటి కుట్రలు, అబద్ధాలను ప్రచారం చేయడము, ప్రత్యర్థులను చంపాలంటే వాళ్ళ మీద ఏదో ముద్ర వేసి వాళ్ళకి రాజద్రోహ కుట్రను ఆపాదించడము, ఇలాగా వాళ్ళని హత్య చేయడానికి ముందుగానే, వాళ్ళని తొలగించడానికి ముందుగానే ఒక కుట్రని ముందుకు తీసుకురావడం, అబద్ధాల ద్వారా దానిని తన మాటను నెగ్గించుకోవడం అనేది నీరోకి ఉండేటటువంటి ఒక ఫేమస్, రోమ్ చక్రవర్తికి నీరోకు ఉండేటటువంటి ఒక ఫేమస్ ఉదంతంగా చెప్తూ ఉంటారు. అలాగే మనకి చరిత్రలో మళ్ళీ క్లియోపాత్ర కూడా కనిపిస్తుంది. కుటిలమైనటువంటి దౌత్యనీతి అంటే రకరకాలైన టాక్టిక్స్ ద్వారా మాత్రమే దౌత్యనీతి అంటే విదేశాంగ విధానాలు కావచ్చు, ఇతర దేశాలు ఇతర రాజుల్ని ప్రభావితం చేయడం కావచ్చు, ఇవంతా కూడా కౌటిల్యంతో కూడినటువంటి కుటిలమైనటువంటి నీతికి క్లియోపాత్ర మనకి ఈజిప్ట్ రాణి అందానికి బాగా ఫేమస్ అని చెప్తారు. కానీ ఆమెకు ఉండేటటువంటి కౌటిల్యము, కుటిల రాజనీతికి ఆమె పేరు ఎన్నికన్నది. దాంతో నిజానికి వాస్తవాలకి సంబంధం లేనటువంటి కుట్రలకి ఆమె పేరు చెప్తూ ఉంటారు. ఇలాగా చరిత్రలో మనకి ఈ అంటే పురాతన కాలానికి వెళ్తే ఉదాహరణలు కనిపిస్తూ ఉంటాయి. అందుకే మాకియవెల్లి అంటే రాజనీతిలో భాగంగా అబద్ధాలు చెప్పడం ద్వారాన రాజ్య స్థిరత్వాన్ని, రాజ్యాభివృద్ధిని సాధించాలి, దానికి అబద్ధాలు కూడా ఆయుధం అంటూ మాకియవెల్లి లాంటి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇది వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుంటూ ఇటీవలి ప్రజాస్వామ్య చరిత్రలో అమెరికా సాధించినటువంటి గొప్ప విజయాలన్నింటిని కూడా పక్కకు తోసేస్తూ ఈ రోజున తన మనుగడ తాను ముందుకు వెళ్ళడము, ప్రజల్ని ప్రభావితం చేయడానికి, ప్రజలు తనకి మద్దతు ఇవ్వడానికి గాను పచ్చి అబద్ధాలను ముందుకు తీసుకొస్తూ ఇప్పుడు చేస్తున్నటువంటి ట్రంప్ గతంలో నిజానికి అమెరికా ఈ రోజున అంత పెద్ద స్థానంలో, అగ్రస్థానంలో ఉందంటే కేవలం ఆర్థిక శక్తి, రక్షణ శక్తే కాదు, అమెరికాకి అధ్యక్షులుగా ప్రవర్తించినటువంటి, పనిచేసినటువంటి వాళ్ళు వాళ్ళ వ్యవహార శైలి ద్వారా కూడా అమెరికాకి మోరల్ అథారిటీని ఇచ్చారు. నిజానికి జార్జ్ వాషింగ్టన్ లాంటి వాళ్ళు చూస్తే కనుక 1879 1897 వరకు అధ్యక్షుడిగా ఉంటూ అక్కడ రాజ్యాంగము, విలువలు, దీనికి మూల పునాది వేసినటువంటి జార్జ్ వాషింగ్టన్ తీసుకుంటే రెండుసార్లు అధ్యక్షుడిగా వచ్చిన తర్వాత ఇంకా చాలు, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, అప్పటికి రెండుసార్లు అధ్యక్షుడు అనేటటువంటిది లేకపోయినా, ఆయనకు తిరుగు లేకపోయినా సరే నైతిక విలువలు, రాజ్యాంగంలో అందరికీ అవకాశం కావాలి అనేటటువంటి దాంతో ఆ మోరల్ ఫౌండేషన్ వేస్తూ ఆయన తప్పుకోవడం అనేది అమెరికాకి ప్రపంచం మీద ఒక నైతికమైనటువంటి అధికారాన్ని, నైతికమైనటువంటి ఆధిపత్యాన్ని సాధించి పెట్టడంతో పాటు విలువలకి ప్రాతిపదికగా నిలిచినటువంటి జార్జ్ వాషింగ్టన్ లాంటి వాళ్ళు అమెరికన్ యొక్క విలువలకి ఒక సింబల్గా నిలిచారు. తర్వాత అబ్రహం లింకన్ అంటే మనుషుల్ని కొనుక్కుని బానిసలుగా, బానిసత్వం అనేటటువంటిది తరతరాలు కొనసాగడము, అంటే వెట్టి చాకిరీ, బానిసత్వం, మనుషులను కొనుక్కునేటటువంటి ఆ సంస్కృతిని నిర్మూలించడము చట్టాల ద్వారా అబ్రహం లింకన్ సమసమాజము అనేటటువంటి దానికి, అందరూ సమానులే అనేటటువంటి దానికి అబ్రహం లింకన్ ఒక ఆదర్శ పురుషుడిగా ప్రపంచానికి అప్పటికి ఇంకా మనుషుల్లో జాత్యహంకారము, తర్వాత బానిసత్వము, ఒక జాతి మీద ఇంకో జాతి బానిసలుగా చూడడం, ఇలాంటిది ఉన్నటువంటి సమాజంలో సమసమాజం అనేటటువంటి నినాదంతో అబ్రహం లింకన్ తీసుకొచ్చినటువంటి బానిస నిర్మూలన అనేటటువంటి దాన్ని ఆ అమెరికా సమాజం ప్రపంచానికే ఒక ఆదర్శాన్ని చూపించింది. అందువల్ల అబ్రహం లింకన్ లాంటి వాళ్ళు కొత్త తరం ఎలా ఉండాలి, ప్రపంచ గతి ఎలా ఉండాలి అనే దానికి నిదర్శనంగా నిలవడం అనేది అమెరికా చూపినటువంటి ఆ బాట అనేటటువంటిది నేటి ఆధునిక సమాజానికి ఒక మార్గంగా నిలిచింది. అలాగే ఫ్రాంక్లిన్ రూజ్వెల్ట్ లాంటి వాళ్ళు చేసినటువంటిది అంటే అమెరికా పూర్తి స్థాయిలో ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పుడు రెండో ప్రపంచ యుద్ధ సమయంలోనే ఆ ప్రపంచ యుద్ధానికి ముగింపు పలకడానికి కానీ, అమెరికా పూర్తిగా ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడడానికి కానీ, దేశం సంక్షోభంలో ఉన్నప్పుడు ఎలా ఉండాలి నాయకుడు అనేదానికి ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ లాంటి వాళ్ళు అమెరికాకి ఒక మార్గదర్శకం చేశారు. అప్పటి నుంచి అమెరికా ప్రపంచంలోనే అగ్రరాజ్యంగా ఎదగడానికి దారితీసినటువంటి పరిణామాలు దీనికి చేస్తాయి. అలాగే జాన్ ఎఫ్ కెనడీ లాంటి వాళ్ళు అంతర్జాతీయ దౌత్య సంబంధాల విషయంలో అమెరికా అగ్రస్థానంలో నిలవడానికి బ్యాలెన్సింగ్ ఎలా ఉండాలి, ప్రపంచంలో బ్యాలెన్సింగ్ చేసుకునేటటువంటి శక్తిగా ఎలా మారాలి అనే దానికి జాన్ ఎఫ్ కెనడీ లాంటి వాళ్ళు ఆదర్శంగా నిలుస్తారు. వీళ్ళందరూ ఒక చరిత్రను సృష్టించారు. అమెరికా అగ్రస్థానంలో కేవలం ఆర్థిక శక్తిగానో రక్షణ శక్తిగానో కాకుండా మోరల్ శక్తిగా ఒక ప్రపంచానికే ఆదర్శాలను చెప్పగలిగినటువంటి శక్తిగా ఉండడానికి ఈ అమెరికా అధ్యక్షులు పోషించినటువంటి పాత్ర చాలా గొప్పది. అయితే వాళ్ళందరూ పోషించినటువంటి పాత్ర ద్వారా అమెరికా ఇప్పుడు అంత పెద్ద స్థానంలోని ఒక బ్రాండ్ అమెరికాగా ప్రజాస్వామ్యానికి ఒక మార్గదర్శకంగా ఉంటే, ఇప్పుడు ఈయన ఆ అమెరికన్ ప్రజాస్వామ్యం మీదే అనుమానాలు రేకెత్తించేలాగా 2020 ఎన్నికల్లో ఆయన చేసినటువంటి హడావిడి వల్ల అమెరికాలోనే తనకు మద్దతుదారులైనటువంటి వాళ్ళు ఆ పార్లమెంటు మీదే తిరగబడేటటువంటి పరిస్థితిని ట్రంప్ కల్పించాడు. అంటే ఆ ఒక అనుమానాలు రేకెత్తించడం ద్వారా ఆ ఎన్నికల మీదే, ఎన్నికల వ్యవస్థ మీద, అమెరికన్ ప్రజాస్వామ్యం మీద ప్రపంచంలో అనుమానాలు రేకెత్తించాడు. తాజాగా చూస్తే కనుక ఆ ట్రాక్ రికార్డు ఇంకా దారుణమైనటువంటి స్థితికి దిగజారుతూ ఇప్పుడు ప్రతిరోజు 21 అబద్ధాలని, తప్పుడు వాదనల్ని ప్రజల్లో పెడుతున్నాడు.
తన గత కాలంలో ఆయన పరిధిలో పనిచేసినటువంటి టైంలోని ఇప్పుడు తోటి కలిపి చూస్తే కనుక 30,573 తప్పుడు వాదనల్ని ప్రచారంలో పెట్టాడు. రోజుకి 21 తప్పుడు వాదనలు, తప్పుడు ప్రకటనలు ఆయన జారీ చేస్తున్నాడు అనేటటువంటి వార్త ఏదైతే ఉందో అది సంచలనాత్మకమైందే. వాషింగ్టన్ పోస్టు ఇప్పుడు బయటపెట్టింది. cnn దాన్ని నిర్ధారిస్తూ విజువల్ మీడియాలో ఆయన చేసినటువంటి దాన్ని ఒకే ఇంటర్వ్యూలో 32 తప్పులు, లేదంటే ఒక press conference లో 18 సార్లు అబద్ధాలు ఆడడం, ఇవన్నీ చూస్తూ తాజాగా ట్రంప్ యొక్క విశ్వసనీయత ప్రపంచానికి ఒక ప్రమాదకారిగా ఆయన కేవలము అబద్ధాలు, తప్పుడు వాదనల ద్వారానే తన స్థానాన్ని నిలబెట్టుకోవాలనుకుంటూ చేస్తున్నటువంటి ప్రయత్నాల్ని బట్టబయలు చేసింది. ఇది నిజంగానే ఒక విచారకరమైనటువంటి ఘట్టమే కాకుండా అమెరికాలో గత అధ్యక్షులు ఇప్పుడు 47వ అధ్యక్ష రేస్, అధ్యక్ష స్థానం ప్రెసిడెన్సీ కొనసాగుతుంది. ఈ గతంలో ఉన్న వాళ్ళు ఎవరికీ లేనటువంటి ఆ చెత్త రికార్డు ఏదైతే ఉందో ట్రంప్ అమెరికా స్థానాన్ని కూడా, తనతో పాటు అమెరికా స్థానాన్ని కూడా దిగజార్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి.